ఈరోజు ఏదైతే ఒక నెల్లూరు సంబంధించినటువంటి భాస్కర్ నాయుడు అనే వ్యక్తి ధర్మవరానికి వెళ్ళి ధర్మవరంలో ఏదైతే కేతిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిసి ఆయన సత్యకుమార్ గారిని కలవడం జరిగి, కలిసి ఆయన సత్యకుమార్ని కొంత ఆయనకి మామూలుగా స్వతహాగానే బ్లాక్మెయిల్ చేసేటటువంటి అలవాటు ఉంది. నెల్లూరులో అనేక మందిని డబ్బులు తీసుకొని డబ్బులు ఎగ్గొట్టి ఇక్కడ బ్లాక్మెయిల్ చేసి ఈ ప్రాంతంలో నివసించలేక ఆయన ఎక్కడున్నాడో కూడా ఈరోజు ఏంటంటే మనకు తెలియని పరిస్థితిలో ఆ భాస్కర్ నాయుడు గారు ఉండడం జరుగుతుంది. ఆయన ఈరోజు ఎన్నికల సమయం వచ్చేటప్పటికి ధర్మవరంలో ప్రత్యక్షం కావడం, అక్కడికి వెళ్ళి ఏదైతే ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి బీజేపీ నాయకుడు సత్యకుమార్ వై సత్యకుమార్ గారిని అనేక మాటలు మాట్లాడడం జరిగింది. ఏంటంటే సత్యకుమార్ గారు ఒక ద్రోహి, ఏదో ఆయన ఏదో తప్పు చేశాడని చెప్పి ఈయన మాట్లాడడం జరిగింది. ఈయనకేదో తెలిసినట్టుగా ఆయన ఏదో ఉపరాష్ట్రపతి దగ్గర పక్కనే ఉన్నట్టు, లేకపోతే మోడీ గారినో అమిత్ షా గారి కారణో పక్కనే ఉండి ఆయన ఫోన్ చేయించిన విధంగా మాట్లాడుతున్నాడు. ఏదనంటే ఆయన ఏదైతే ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు అక్కడ ఓఎస్డీగా ఏదైతే పనిచేస్తున్నాడో ఆయన్ని వెంటనే అక్కడి నుంచి ఏంటంటే తొలగించడం జరిగింది. ఇదంతా కూడా నేనే చూశాను, నాకు తెలుసు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఆయన తప్పు చేసుండి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆయన పెద్దలు ఏంటంటే తొలగించుంటే మళ్ళీ తీసుకొచ్చి పార్టీలో కీలకమైనటువంటి జాతీయ కార్యదర్శి పదవిని ఏ విధంగా ఇచ్చారని అనేది ఒకసారి ఆయన భాస్కర్ నాయుడు గారు ఆలోచించాలి. అదేవిధంగా ఆయన 3 సార్లు జాతీయ కార్యదర్శిగా నియమించి అనేక రాష్ట్రాలకు ఇన్ఛార్జీలుగా వేసి ఆ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో పనిచేసేదానికి అనేక విజయాలు సాధించినటువంటి వ్యక్తి, అనేక మందితో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి, చాలా అనుభవం కలిగినటువంటి వ్యక్తి సత్యకుమార్ గారు. ఈరోజు మళ్ళీ కూడా ధర్మవరంలో బీజేపీ అభ్యర్థిగా, ఈరోజు ఉమ్మడి బీజేపీ అభ్యర్థిగా ఏదంటే ఈరోజు ఏంటంటే ధర్మవరంలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం అంటే ఒక అవినీతి పరుడికి ఎవరైనా ఇస్తారా? అదేవిధంగా అందులో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఆ విధంగా ఇచ్చేదానికి సిద్ధపడతారని చెప్పి భాస్కర్ నాయుడు గారికి తెలియకపోతే తెలుసుకోవాలని చెప్తున్నాను. ఆయన మొన్న సరదాగా ఏంటంటే మనం ధర్మవరం పోదామని చెప్పి ధర్మవరం పోవడం, ధర్మవరంలో సత్యకుమార్ గారికి ఏంటంటే మీరు నాకు ఇన్ని లక్షలు డబ్బులు ఇవ్వాలి, ఈ డబ్బులు కానీ ఇవ్వకపోతే నీ మీద నేను ఏదేదో చెప్తానని చెప్పి ప్రచారం చేసి ఆయన అక్కడ ధర్మవరంలో ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ధర్మవరంలో ఏదైతే సత్యకుమార్ గారు ఉన్నారో సత్యకుమార్ గారు అనేక మంది జనాల వద్ద ఏంటంటే డబ్బులు తీసుకొని నేను ఆ పని చేసి పెడతాను, ఈ పని చేసి పెడతానని చెప్పి ఎగ్గొట్టి ఆయన దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. ఎప్పుడన్నా ఎక్కడన్నా నెల్లూరులో ఆయన మన ముప్పవరపు వెంకయ్యనాయుడు గారికి పిఏగా ఉండారు, దాని తర్వాత ఓఎస్డీగా ఉండారు. అన్నీ ఉన్నప్పటికి కూడా ఆయన ఎప్పుడు కూడా ఎక్కడా కూడా నెల్లూరు ప్రజలు ఏదైనా పని అడిగినప్పుడు మేమందరం కూడా అనేక పనుల కోసం సత్యకుమార్ గారిని కలవడం, అదేవిధంగా పెద్ద ఆయన కలవడం జరిగినప్పుడు అనేక పనులు మాకు చేసి పెట్టడం జరిగింది. ఏ రోజు కూడా మమ్మల్ని ఎక్కడా కూడా మాకు అది కావాలి ఇది కావాలని చెప్పినటువంటి పరిస్థితి లేదు. నెల్లూరు జిల్లాలో కాకుండా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా సత్యకుమార్ గారికి ఫాలోవర్స్ చాలా మంది ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఆయన ఎవరు పోయినా కూడా రా కూర్చో అని చెప్పి, రా వంశీ కూర్చో అని చెప్పి, లేకపోతే రా రాజేష్ కూర్చో అని చెప్పి మా అందరూ కూడా పేర్లతో కూడా పిలిచేటటువంటి వ్యక్తి ఆయన. కనీసం ఈయన ఎవరైతే భాస్కర్ నాయుడు గారు ఉన్నారో ఈ రోజుకి నేను 30 సంవత్సరాల నుంచి మేమందరం కూడా రాజకీయాల్లో ఉన్నాం. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈరోజు ఆ భాస్కర్ నాయుడు ఎవరనేది కూడా మాకు తెలియదు. అటువంటి వ్యక్తి ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడైనటువంటి జాతీయ నాయకుడు అయినటువంటి సత్యకుమార్ గారి మీద ఆయన అనవసరమైన మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదని చెప్పి భాస్కర్ నాయుడు గారిని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఆయన పార్టీలో ఏదైతే సత్యకుమార్ గారు ఉన్నారో పార్టీలో ఆయన్ని తక్కువ అంటే ఏదో ఓఎస్డీగా ఉన్నప్పుడు చాలా పెద్ద తప్పు చేశాడు, ఈయన ఉండేదానికి లేదని చెప్పినప్పుడు ఈరోజు ఎందుకు ఇవన్నీ కూడా ఈ పదవులన్నీ కూడా ఇచ్చారని చెప్పి మేము భాస్కర్ నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాం. భాస్కర్ నాయుడు చరిత్ర తెలియదేమో ఆయనకి. ఆయన చరిత్ర అంతా కూడా వేరే వ్యక్తుల మీద వేస్తున్నాడు. ఆయన నెల్లూరులో అనేక మందికి ఏంటంటే నెల్లూరులో డబ్బులు బాకీలు ఉన్నాడు. వాళ్ళందరూ కూడా ఆయన అడిగేటప్పటికి ఈరోజు నెల్లూరులో ఉండకుండా ఆయన ఎక్కడుంటున్నాడో కూడా ఎవరికి అడ్రస్ తెలియదు, మాకు ఎవరు కూడా తెలియదు. ఆయన ఎక్కడుంటున్నాడో తెలియదు. ఆయన బీజేపీ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి, ఒక బీజేపీ పార్టీలో ఉన్నటువంటి జాతీయ కార్యదర్శి అయినటువంటి వ్యక్తి, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ఏంటంటే ఆయన మాట్లాడొచ్చే నైతిక హక్కులు ఆయనకు లేదని చెప్పి మేము తీవ్రంగా ఆయన్ని వ్యతిరేకిస్తున్నాం, అదేవిధంగా ఖండిస్తున్నాం. ఆయనకి దమ్ము ధైర్యం ఉంటే నెల్లూరులో వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడాలి. నెల్లూరుకు రమ్మని చెప్పండి. ఆయన బీజేపీ కార్యకర్తలు ఏందో ఆయనకి చూపిస్తారు. ఆయన ఈ నెల్లూరులో అనేక మందికి డబ్బులు ఇవ్వాలి. ఈ రోజు ఏంటంటే ఎవరైతే ఆయన బాధితులు ఉన్నారో బస్సులు సరిపోయే పరిస్థితి లేదు. ఒక బస్సుకు పోదామని అంటే, ఒక కారులో పోదామంటే కారు చాలదాయా బస్సు కావాలంటున్నారు. బస్సుకు పోదామంటే బస్సు చాలదాయా ఒక 4-5 బోగీలు కావాల్సి వస్తుంది. చాలా మంది బాధితులు ఉన్నారు. ఆయనకి అలవాటు, నేను ఆ పని చేసి పెడతాను, నాకు వాళ్ళు తెలుసు, నాకు వీళ్ళు తెలుసు, నేను ఇట్లాంటి వాడిని, నాకు అట్లాంటి వాడిని. సత్యకుమార్ గారి గారికి వెళ్ళి చాలా ఆయన పేరు చెప్పి చాలా మందికి ఆ నెల్లూరులో డబ్బులు దండి ఈరోజు వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఆ పని చేసి పెట్టకుండా ఊళ్ళో ఎక్కడ నెల్లూరులో కనపడితే ఎక్కడ వాళ్ళు కొడతారనే ఉద్దేశంతో ఆయన ఎక్కడ ఉంటున్నారో కూడా మాకు తెలియని పరిస్థితి. అందువల్ల ఏంటంటే ఏదైతే భాస్కర్ నాయుడు అనే వ్యక్తి ఉన్నారో ఈ వ్యక్తి ఏంటంటే సత్యకుమార్ గారి గురించి మాట్లాడే నైతిక హక్కు ఆయనకు లేదని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన కులం గురించి మాట్లాడడం జరిగింది. కులము ధృవీకరణ పత్రం ఎవరైనా ఇస్తారనంటే ఎంఆర్ఓ గారు లేకపోతే కలెక్టరు ఆర్డీఓ గారు ఇవ్వాలి. ఈయన ఏమన్నా కుల ధృవీకరణ ఆఫీస్ ఏమన్నా పెట్టున్నాడా? ఈయనకి ఇచ్చేదానికి ఏమన్నా రైట్ ఉందా?
ఆయన ఏ కులం అయితే ఈయనకి దేనికి, ఎలక్షన్లో ఆయన పోటీ చేశాడు, కులంతో సంబంధం లేదు. ఈరోజు ఎవరూ కూడా ఏంటంటే మనందరం కూడా భారతీయ జనతా పార్టీలో కులాలకు సంబంధం లేకుండా పనిచేస్తుంటాం. ఆయన ఇంకొక మాట దీంట్లో కూడా ఇంకో సందర్భంలో ఆయన బీజేపీ కాదు ఆర్ఎస్ఎస్ కాదని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకు తెలుసో తెలియదో, ఆయన విద్యార్థి దశ నుంచే ఏబీవీపీ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నటువంటి వ్యక్తి ఎవరైతే మన సత్యకుమార్ గారు. ఆయన సత్యకుమార్ గారు ఏబీవీపీలో హుషారుగా పనిచేస్తున్న సమయంలో చల్లపల్లి నరసింహారెడ్డి అనేటువంటి మదనపల్లికి చెందినటువంటి నాయకుడు, మా సీనియర్ నాయకుడు, ఆయన వద్ద ఆయనకి ఫాలోవర్గా ఆయన వెనకాల తిరుగుతున్న సమయంలో వెంకయ్యనాయుడు గారు ఏంటంటే మన ఏదైతే జాతీయ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏంటంటే నాకు మంచి ఒక హుషారైనటువంటి వ్యక్తి కావాలని చెప్పి అడిగినప్పుడు ఏంటంటే చల్లపల్లి నరసింహారెడ్డి గారు సత్యన్నని ఏంటంటే అన్నకి పరిచయం చేసి ఆ రోజుంటే గతంలో అప్పుడే అన్నకి ఏంటంటే బాధ్యత బీజేపీలో బాధ్యత ఉన్నప్పటికి కూడా మీరు ఏదైతే వెంకయ్యనాయుడు గారితో కూడా మీరు ప్రయాణం చేయాలి, వెంకయ్యనాయుడికి మీరు సలహాగా ఉండాలని చెప్తే ఆయన తెలివితేటలు ఆయనతో ఈరోజు ఏంటంటే జాతీయ స్థాయిలో ఈరోజు నాయకుడిగా ఎదగడం జరిగింది. ఏదైతే వెంకయ్యనాయుడు గారు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి అయిన తర్వాత ఆయన సేవలు పార్టీ కోసం ఏదైతే అంటే పార్టీలో లేకపోతే వెంకయ్యనాయుడు గారికి ఏ విధంగా పరిచయం అయ్యాడు, ఈయన ఆర్ఎస్ఎస్కి సంబంధం లేదు, బీజేపీకి సంబంధం లేదని చెప్తున్నావు, నీకు తెలుసా అసలు నీకు ఉందా సంబంధం? నువ్వు ఎప్పుడన్నా ఆర్ఎస్ఎస్లో సభ్యత్వం ఉందా? ఆ బీజేపీలో ఆర్ఎస్ఎస్లో ఎప్పుడన్నా కార్యక్రమాలకు వచ్చావా? బీజేపీలో సభ్యత్వం ఉందా నీకు? నువ్వు కనీసం మాకెవరికి కూడా మేము వేదిక మీద ఉన్నటువంటి 30 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నటువంటి వ్యక్తులకు మాకెవరికి కూడా నువ్వు తెలియదు. ఈరోజు నన్ను చూసి కూడా నువ్వు నా పేరు కనుక్కోలేవు. నేను పేరు చెప్తేనో రాస్తేనో ఎవరో అని చెప్పి ఎవరో అని వేరే వాళ్ళతో కనుక్కొని నువ్వు చెప్పాల్సినటువంటి వ్యక్తివి కానీ నువ్వు నీకు డైరెక్ట్గా మేము ఎవరూ కూడా నీకు పరిచయం లేదని చెప్పి తెలియజేస్తున్నాను. మా పార్టీలో లేని వ్యక్తివి మా పార్టీలో ఉన్న వ్యక్తిని విమర్శించే అర్హత మీకు లేదని చెప్పి తెలియజేస్తున్నాను భాస్కర్ నాయుడు గారు. ఇది మీరు గుర్తుంచుకోవాలి. లేకపోతే దీని మీద భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. జిల్లా కమిటీ దేనికైనా కూడా దీనికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.